హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది బొప్పాయి అంటే ఇష్టపడిన వారు ఉండరు. రోజు వాళ్ళ లైఫ్లో రోజు తినేవాళ్ళు కూడా ఉంటారు. అయితే బొప్పాయిని కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం అసలు తినకూడదు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో అయితే వచ్చేస్తుంది. బొప్పాయిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. బొప్పాయిలో fibre, vitamin A, vitamin C, vitamin E వంటి యాంటీ ఆక్సిడెంట్లు అధిక స్థాయిలో ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆహారం గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ ఆక్సీకరణ నిరోధిస్తుంది. అందుకే బొప్పాయి పండును ఇష్టపడిన వారైతే ఉండరు. ఇక ఆరోగ్య నిపుణులు కూడా బొప్పాయిని రెగ్యులర్గా తినాలని కూడా సిఫార్సు చేస్తారు. బొప్పాయి జీర్ణ సంబంధిత వ్యాధులకు దివ్య ఔషధం. మలబద్ధకం, జీర్ణ సమస్యలతో బాధపడుతుంటే బొప్పాయిని తీసుకోవడం చాలా మంచిది. అయితే బొప్పాయిని అధికంగా తీసుకుంటే అది ప్రయోజనాలకు బదులుగా హాని కలిగిస్తుంది. అదే సమయంలో కొన్ని రకాల వ్యక్తులు లేదా వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు ఈ పండుగ దూరంగా ఉండాలి. బొప్పాయిలో ఫైబర్, విటమిన్ సి వంటి గొప్ప పోషకాలు ఉన్నప్పటికీ ఈ పండు చాలా మందికి హానికరం. ఎలాంటి వారు బొప్పాయి పండుకు దూరంగా ఉండాలి. కిడ్నీ స్టోన్ రోగులు. బొప్పాయిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఈ పోషకం కాల్షియంతో కలిస్తే సమస్యలు వస్తాయి. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవారు ఈ పండును తినకూడదు. ఇక గుండె జబ్బులతో బాధపడేవారు తరచూ ఈ మందుగాని తీసుకుంటూ ఉంటే రక్త ప్రసరణలో ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అటువంటి రోగులు బొప్పాయిని తింటే గాయం కారణంగా రక్తస్రావం సులభంగా ప్రారంభమవుతుంది. ఇక ఆస్తమా రోగులు, మీరు కానీ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే పప్పాయికి దూరంగా ఉండండి. ఈ పండులో ఉండే ఎంజైమ్ ఆస్తమా రోగులకు హానికరం చేస్తుంది. ఇక గర్భిణీ స్త్రీలు, చాలామంది ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం గర్భిణీ స్త్రీలు బొప్పాయిని అస్సలు తినకూడదు. ఎందుకంటే ఇది వారికి హానికరం. ఇక అలర్జీలతో బాధపడుతున్న వ్యక్తులు, మీరు అలర్జీ వంటి సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే బొప్పాయిని అస్సలు తినకండి. ఎందుకంటే అందులో ఉండే పాపైన్ మూలకం సమస్యను పెంచుతుంది. మీకు చర్మంలో దురద లేదా మంట కూడా రావచ్చు. కాబట్టి బొప్పాయిని ఇటువంటి సమస్యలు ఉన్నవారు తినకండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.